జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మజ్లిస్ ముసుగులో కాంగ్రెస్ అభ్యర్థి బరిలో దిగారని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ మండిపడ్డారు. మతోన్మాదానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టాలని చూస్తున్నారని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ డివిజన్లోని నవోదయ కాలనీ ఎస్బీఐ క్వార్టర్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపరెడ్డి తరఫున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కె లక్ష్మణ్ మాట్లాడుతూ మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చూసిన ప్రతి ఒక్కరూ బీజేపీ రావాలని ఆకాంక్షిస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ పార్టీ అధికారంలో ఉన్నా మజ్లిస్ తన ప్రాబల్యాన్ని చాటుతుందని విమర్శించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ అధికారాన్ని చూసిన రాష్ట్ర ప్రజలు అభివృద్ధి కోసం బీజేపీ వైపు చూస్తున్నారని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యువకుడైన దీపక్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జూబ్లీ హిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నిక ప్రధానంగా పోటీ ఇవాళ భారతీయ జనతా పార్టీ మతోన్మాదమైన మజ్లిస్ పార్టీ మధ్యలో జరుగుతున్న పోటీ. ఇవాళ కాంగ్రెస్ ముసుగులో మజ్లిస్ అభ్యర్థిని ఇవాళ బరిలోకి దించి, గతంలో బీఆర్ఎస్ కూడా ఏ రకంగా మజ్లిస్ని పెంచి పోషించిందో ఈ రెండు పార్టీల నైజాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు గ్రహించారు. కేవలం మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే మజ్లిస్కు వంత పాడుతున్నారు తప్పితే మజ్లిస్ పార్టీ కూడా తెలంగాణను ఎవరు ముఖ్యమంత్రి అయినా శాసించేది మేమే, దారుసలాం నుంచే ఇవాళ ఉత్తర్వులు జారీ చేయబడతాయని చెప్పి పలుకుతున్నటువంటి మజ్లిస్ పార్టీకి ఇవాళ ఈ సంతుష్టీకరణ రాజకీయాలు లేదా అభివృద్ధి రాజకీయాల మధ్య జరుగుతున్న పోటీ. మోదీ నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నదో అదే తరహా అభివృద్ధి జరగాలంటే బీజేపీ రావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మార్పు కోసం రెండు పార్టీలను చూశారు గత 10 సంవత్సరాలు. తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాయో, అప్పుల ఊబిలోకి నెట్టాయో, దానికి భిన్నంగా ఇవాళ బీహార్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, వెనుకబడ్డ రాష్ట్రాలను అభివృద్ధి ఏ రకంగా ఇవాళ మరి ముందుకు పోతున్నాయో ఆ తరహా అభివృద్ధి జరగాలంటే జూబ్లీ హిల్స్లో ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవాలని ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణలో రెండు పార్టీలను చూసాం, బీజేపీకి అవకాశం ఇద్దామని ఆలోచనతో ఉన్న ప్రజలకు ఇది మంచి అవకాశం. ఖచ్చితంగా యువకుడు దీపక్ రెడ్డి మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంలో సికింద్రాబాదు పార్లమెంటు అదే రకంగా తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతున్నామో ఒక్కసారి జూబ్లీహిల్స్ గెలిపిస్తే ఇంకా అభివృద్ధికి పరుగులు పెట్టించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఇప్పటికైనా మజ్లిస్ ముసుగు తొలగి ఇవాళ ప్రజలు గ్రహించారు కాంగ్రెస్ బీఆర్ఎస్ యొక్క మరి ఇవాళ చూస్తున్నాం గన్ కల్చర్ పెరిగిపోయింది హైదరాబాద్లో, డ్రగ్ కల్చర్ పెరిగిపోయింది. ఏ రకంగా ఇవాళ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలైపోయి భారంగా మారుతున్నారో ఈ ప్రభుత్వ వైఫల్యం మద్యము లేదా ఇవాళ డ్రగ్స్ మాత్రమే ఈరోజు హైదరాబాద్లో పట్టి పీడిస్తున్నాయి. మార్పు రావాలి, వీటి నుంచి విముక్తి కావాలంటే బీజేపీ రావాలి, దీపక్ రెడ్డి గారు గెలవాలి.